ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిదిన వైసీపీ అధినేత వైఎస్ జగన్ సత్యసాయి జిల్లా రామగిరి పర్యటనకు వచ్చారు. హెలికాప్టర్ దిగగానే జనం ఒక్కసారిగా చుట్టుముట్టారు. దీంతో హెలికాప్టర్ స్వల్పంగా ధ్వంసమైంది. ఈ నేపథ్యంలో పైలట్ జగన్ను తిరిగి తీసుకెళ్లకుండా అక్కడే వదిలేసి హెలికాప్టర్లో వెళ్లిపోయాడు. దీంతో ఈ వ్యవహారం కలకలం రేపింది. ఇలా జగన్ను వదిలేసి ఎందుకు ఆ రోజు వెళ్లిపోవాల్సి వచ్చిందన్న దానిపై విచారణకు పోలీసులు పలుమార్లు పిలిచినా పైలట్ రాలేదు. ఎట్టకేలకు ఇవాళ చెన్నే కొత్తపల్లి పిఎస్లో విచారణకు పైలట్ అనిక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సదరు హెలికాప్టర్ పైలట్ అనిల్ కుమార్ సంచలన వివరాలు బయటపెట్టారు. ఇప్పటికే కో పైలట్ శ్రేయస్ జైన్ను విచారించిన పోలీసులు ఇవాళ పైలట్ అనిల్ను అన్ని విధాలుగా ప్రశ్నించారు. దీంతో ఏప్రిల్ ఎనిమిదిన తాను ఏపీఐ అయిన జగన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చిందో పూర్తిగా వివరించారు. ఇప్పుడు అక్కడకు చేరుకున్న జగన్ హెలికాప్టర్ ధ్వంసమైన పరిస్థితులే తాను అలా వెళ్ళిపోయేందుకు కారణమైనట్లు తెలిపారు. ఆ రోజు జగన్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన సమయంలో భారీగా జనం గుమిగూడారని, లోపల ఉన్న ఆయన్ను పలకరించేందుకు హెలికాప్టర్పై పిడిగుద్దులు కురిపించారని, దీంతో సైడ్ మిర్రర్ విరిగిందని తెలిపారు. అలాగే గాల్లోకి ఎగిరితే ప్రమాదం జరిగే అవకాశం ఉండటంతో రిటర్న్లో జగన్ను తీసుకెళ్లకుండా తానొక్కడనే జరగ తిరిగి వెళ్ళిపోయినట్లు పైలట్ తెలిపారు. ఇదే విషయాన్ని ఏవియేషన్ సంస్థకు చెప్పామని, అక్కడ నుంచి వచ్చిన ఆదేశాలతోనే ఇలా వెళ్ళిపోయినట్లు వెల్లడించారు. అయితే జగన్ను తీసుకువెళితే ప్రమాదమని చెప్పి తానొక్కడే ఎలా వెళ్లారని పోలీసులు పైలట్ను ప్రశ్నించారు. అయితే తాము హెలికాప్టర్ ముందు భాగంలో ఉంటాం కాబట్టి కనీస సామాగ్రి జాబితాతో తాము టేకాఫ్ చేసే అవకాశం ఉందని తెలిపారు. కాబట్టి అలా బయలుదేరి వెళ్ళిపోయినట్లు తెలిపారు. దీంతో పోలీసులు కూడా దీనిపై న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. కూటమిలోని మూడు పార్టీలు తమ బలం పెంచుకునే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. టీడీపీ నేతలు వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తోంది. ఇదే సమయంలో జగన్ టీడీపీని టార్గెట్ చేస్తూ పోరుబాటు మొదలుపెట్టారు. పరామర్శల పేరుతో జిల్లాలకు వెళ్తున్న సమయంలో భారీ జనస్పందన కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు రాజకీయంగా చర్చకు కారణమైంది. ఇదే అంశంపైన ఢిల్లీ నేతలు సైతం ఆరా తీసినట్లు తెలుస్తోంది. కీలక అంశాలు ఈ సమయంలో రాజకీయంగా ఆసక్తిని పెంచుతున్నాయి. ఏపీలో కూటమి పాలన ఏడాది పూర్తవుతున్న వేళ పన్నెండు నెలల కాలంగా రాష్ట్రంలో పాలన, రాజకీయ అంశాలపైన చర్చ జరుగుతోంది. కాగా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో తాము సాధించిన విజయాలను ప్రజల ముందుకు తీసుకొస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ ఓటమి తర్వాత తన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాను అధికారంలో ఉన్న సమయంలో కేడర్ను నిర్లక్ష్యం చేసిన జగన్ ఈసారి ప్రాధాన్యత ఇస్తానని ప్రతి సందర్భంలో చెబుతున్నారు. జిల్లాల వారీగా పర్యటనలు చేయాలని భావించిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన తర్వాత వెళ్లాలని నిర్ణయించారు. ఇక వైసీపీ కేసులు పలు ఆరోపణలు అరెస్ట్ అవుతున్నారు. ఈ అరెస్టులపైన ప్రభుత్వాన్ని జగన్ టార్గెట్ చేస్తున్నారు. జగన్ ఎన్నికల్లో ఓటమి తర్వాత వారంలో మూడు రోజులే తాడేపల్లిలో ఉంటున్నారు. మిగిలిన సమయం బెంగళూరులో ఉంటున్నారు. కాగా జగన్ పరామర్శల కోసం జిల్లాలకు వెళ్లిన సమయంలో జనం నుంచి అనూహ్య స్పందన కనిపిస్తోంది. దీనిపైన ఢిల్లీ నేతలు ఆరా తీసినట్లు విశ్వసనీయ సమాచారం. సర్వే సంస్థలు బీజేపీ కోసం తెర వెనుక పనిచేస్తున్న ముఖ్య ముఖ్యుల నుంచి నివేదికలు తీసుకున్నట్లు తెలుస్తోంది. జగన్కు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై శాతం ఓటింగ్ వచ్చింది. ఏడాది కాలంలో జగన్కు వచ్చిన ఓటింగ్లో మార్పు రాలేదని నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం పథకాల అమలు విషయంలో తాత్సారం తాత్సారం చేయడంతో జగన్ పాలనలో పథకాలు తీసుకున్న వారంతా ఇప్పుడు అసంతృప్తితో ఉన్నట్లు గుర్తించారు. కొన్ని జిల్లాల్లో కూటమి ఎమ్మెల్యేల వ్యవహార శైలి ప్రజల్లో ఆగ్రహ ఆగ్రహానికి కారణంగా చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ అమలు చేసినా జగన్కు తొలి తొలి నుంచి మద్దతుగా నిలిచిన ఓట్ బ్యాంక్ తమ వైపు తిప్పుకోవటం సాధ్యం కాదని టీడీపీ నేతలు సైతం అంగీకరిస్తున్నారు. కూటమిలో మూడు పార్టీల మధ్య క్షేత్రస్థాయిలో సమన్వయం కోరడం కొరవడిందని ఆ నివేదికలో స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అదేవిధంగా వరుస కేసులు, అరెస్టులు కూడా వైసీపీ పైన కొన్ని వర్గాల ప్రజల్లో సానుభూతి పెరుగుతున్నట్లు గుర్తించిన అంశాన్ని ప్రస్తావించినట్లు సమాచారం. కూటమిలోని మూడు పార్టీల కేడర్లోనూ సంతృప్తి కనిపించడం లేదనే వాదన వినిపి ప్రస్తావిస్తున్నట్లు తెలుస్తోంది. జగన్ టీడీపీ ఓట్ బ్యాంక్ దాదాపు సమానంగా ఉంది. కూటమితో కలవటంతో భారీ మెజార్టీ దక్కింది. తొలి నుంచి జగన్కు మాస్ ఫాలోయింగ్ ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు కూటమి నేతలు జగన్ లక్ష్యంగా ఎలాంటి కొత్త వ్యూహాలు అమలు చేస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది.